మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్న MLA దగ్గుబాటి ప్రసాద్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీదేవి, ఉపాధ్యక్షురాలు రాధ. అనంతపురం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి, ఉపాధ్యక్షులు రాధా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి, ఉపాధ్యక్షురాలు రాధా తదితరులు మీడియాతో అనంతపురం తదితరులు మీడియాతో మాట్లాడుతూ అనంతపురం అర్బన్ MLA దగ్గుబాటి ప్రసాద్ మహిళలంటే కనీస గౌరవం కూడా లేకుండా పోయిందన్నారు. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కుటుంబానికి చెందిన జూనియర్ ఎన్టీఆర్ తల్లిపైన MLA దగ్గుబాటి ప్రసాద్ అనేక అసభ్యకరమైన మాటలు మాట్లాడటం జరిగిందని, అది మరొక ముందే నగరానికి చెందిన ఒక డాక్టర్ పైన కూడా MLA దగ్గుబాటి ప్రసాద్ దుర్భాషలాడటం జరిగిందని, అదేవిధంగా టీడీపీకి చెందిన రాష్ట్ర చైర్మన్ అయిన స్వప్న భూమిని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం MLA చేయటం జరిగిందని.
ప్రతి నెల ఆన్లైన్లోనో లేకుంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళో మీ భూములు మీ ఆస్తులు సక్రమంగా ఉన్నాయో లేదో, మీ పేర్లతో ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలని చెప్పి మా మనవి. అదేవిధంగా వాకింగ్ వెళ్ళే మహిళలు కావచ్చు, బయటకు ఏదైనా పని నిమిత్తం వెళ్ళే మహిళలు కావచ్చు, మీ బంగారం ఏదైనా ఉంటే కొంగు కప్పుకొని వెళ్ళాలి అని కూడా విజ్ఞప్తి. ఇదంతా మరి గౌరవ పోలీస్ వారు సూచిస్తున్నారో లేదో తెలియడం లేదు, కానీ మేమైతే విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలందరికీ. పంతొమ్మిది మాసాల కాలంలో వందల దందాలు, వందల దోపిడీలు ఈ తెలుగుదేశం పార్టీ MLA గారు దగ్గుబాటి ప్రసాద్ గారు నోటికొచ్చినట్లు బూతులు మాట్లాడడం, మహిళల మానధన ప్రాణాలు దోచుకోవడం, ఒక్కొక్కటి చూస్తా పోతే చెప్తా పోతే ఒక చిట్టా అవుతుంది. మీ సొంత మీ నాయకురాలు స్వప్న గారు నా ఆస్తిని కాజేశారు బాబో అని గగ్గోలు పెడుతుంటే దిక్కుదరి లేదు. ఆటి నుంచి తీసుకుంటే ఈటి వరకు నిన్నటి నిన్న ఒక డాక్టర్ అండి, వైద్యో నారాయణో హరిహి అంట, ఒక డాక్టర్ని ఒక డాక్టర్ భర్తని బండ బూతులు తిడతా ఉంటే MLA గారు, గౌరవ ఎస్పీ గారు ఇట్లాంటివి సుమోటోగా కేసులు తీసుకొని ఎందుకు ప్రజలకు ధైర్యం కల్పించలేకున్నారని ఎస్పీ గారిని మేము అడుగుతున్నాం. బండ బూతులు మాట్లాడుతున్నాడు. అదే బూతులు తిరిగి ఆ అబ్బాయి మిమ్మల్ని మాట్లాడింటే మీరు తల ఎక్కడ పెట్టుకుంటారు దగ్గుబాటి ప్రసాద్ గారు అని అడుగుతున్నాం. అదే బూతులు ఆ అమ్మాయి నిన్ను మిమ్మల్ని మాట్లాడింటే ఎక్కడ పెట్టుకుంటారు? వాళ్ళ భార్యని అంటున్నారు, మీ భార్యను అనరా? ఆడవాళ్ళు ఎవరైనా ఆడవాళ్లే కదా. మీ మీకు అసలు MLA పదవి ఇచ్చిన లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఎంతసేపు దేనా కానా అని వాళ్ళు వాళ్ళు ఎవరైతే డబ్బు ఇచ్చారో వాళ్ళకు మీరు MLA పదవులు అప్పనంగా అప్పగించేసి ఏనాడు ఏమి మీరు ఏమి కాంట్రిబ్యూట్ చేశారు అనంతపురానికి MLA గారు అని అడుగుతున్నాం MLA గారిని. మీరు ఏం చేసింటే MLA అయ్యారు? ఈరోజు ప్రజలు మీకు ఒక మంచి అవకాశం ఇస్తే ప్రజలను ప్రతిరోజు బాధ పెట్టడం, బాధించడం, ఏడ్పించడం, చిన్న తట్ట వ్యాపారం చేసుకునే తట్ట వ్యాపారం చేసుకునే మహిళ నుంచి పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళ వరకు దందాలు, వసూళ్ళు, అక్రమాలు, దుర్మార్గాలు పెచ్చుమీరిపోతున్నాయి అనంతపురం నగరంలో. ప్రజలందరూ జర భద్రంగా జాగ్రత్తగా ఉండాలని మేము తెలియజేస్తున్నాం. ఈ ముస్లిం మహిళా డాక్టర్ని అన్ని మాటలు మాట్లాడితే సుమోటోగా కేసు ఎందుకు తీసుకోలేదు? ఈ MLA గారి మీద ఎందుకు కేసు కట్టలేదు? MLA గారికి నిజంగానే నిజంగానే నిబద్ధత ఉంటే మొన్న ఏం చేశారు? జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి స్వర్గీయ నందమూరి తారక రామారావు కోడలు వాళ్ళ వంశానికి వంశాంకురాన్ని ఇచ్చింది. ఆవిడను నోటికొచ్చినట్లు బండ బూతులు మాట్లాడుతుంటే ఏం చేశారు లోకేష్ గారు ఆ రోజు? మీరు ఏం చేయలేదు కాబట్టే ఈనాడు ఈయన ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. అనంతపురంలో ఇంత పెచ్చుమీరిపోతుంది, దౌర్జన్యాలు, దాష్టికాలు, కక్షలు, కార్కన్యాలు పెంచి పోషిస్తున్నారు. ఆ రోజు మీ అమ్మని ఏదో మాట్లాడినారని చెప్పి మీ నాన్నగారు స్వయాన ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, అప్పటి అప్పటి అపోజిషన్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మొహం మీద చేతులు పెట్టుకొని ఏడ్చారు. అదే హరికృష్ణ గారు ఉండి ఉండింటే నీ తాట తీసుండు దగ్గుబాటి ప్రసాద్ గారు ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఆయన లేరు కాబట్టి వాళ్ళ భార్యను కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ గారిని కావచ్చు, మీ నోటికి వచ్చినట్లు మాట్లాడుతురు. ఈరోజు డాక్టర్ని మాట్లాడుతురు. మొన్నటికి మొన్న ఈ ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ నిర్వాహకులు మీ ఆయన చెప్పుకుంటున్నారు, ఆయన గోడు మీ పార్టీలో నలభై సంవత్సరాలు సర్వీస్ చేశాడంట టీడీపీ పార్టీలో. ఆయన అక్కడికి వెళ్ళి మీ ఇష్టానుసారము వాళ్ళని కొట్టడము, తిట్టడము, బెదిరించడము ఎందుకు? డబ్బుల కోసం. మాకు డబ్బు కావాలి, మేము పార్టీకి ఫండ్ ఇచ్చి MLA టికెట్ తెచ్చుకున్నా మాకు డబ్బు కావాలి, కూర్చుంటే డబ్బు లే. మన పేకాట ప్రతి దగ్గర చూసినా ఈ పేకాట రాయిళ్ళు పెచ్చిమీరిపోయి మహిళలు తాలిబొట్లు తెగిపోతున్నాయండి. ఏదేదో మాట్లాడతారు ఆ రోజు, ఏదో ఏదో మాట్లాడతారు. మేము తెచ్చి మహిళల్ని ఆ ఊ లేపుతాం, పొడుస్తాం, మహిళలకు అవి కల్పిస్తాం. ఎక్కడైనా ఈ పంతొమ్మిది మాసాల్లో ఒక్క మహిళకు ఒక ఉపాధి కల్పించారా? ఏ మహిళకైనా ఒక ఆదరణ ఇచ్చారా? ఈ ఆడపిల్లల మీద ఆకృత్యాలు చూస్తారా? ఆడవాళ్ళని అవమానించడం చూస్తారా? ఆడవాళ్ళని రోడ్లలో కొట్టడం చూస్తారా? ఏం ఎక్కడ ఎంత ఏం గౌరవిస్తున్నారు ఆడవాళ్ళను, ఎంతెంత గౌరవిస్తున్నారో ప్రతి ఒక్కరూ ప్రజలందరూ గమనిస్తున్నారు దగ్గుబాటి ప్రసాద్ గారు మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్న మొన్న అమ్మ తల్లి నువ్వు అమ్మ నీకు చెప్పాలి, నువ్వు మొన్న ఏదో చాలా మాట్లాడినావమ్మా, ఈ రిటైర్ అయ్యే వయసులో సెటైర్లేమి అని. మా పెద్ద అయినది రిటైర్ అయ్యే వయసు వచ్చినా చిన్న వయసులో ఉన్నా ఆ హుందా ఆ గౌరవము నీ దగ్గుబాటి ప్రసాద్కు ఎప్పుడొస్తుంది? ఆయన కాలి గోటుతో సమానం కాదు మీరు. నువ్వు మాట్లాడతావు, ఈరోజు మాట్లాడమ్మా. ఈరోజు ఒక మహిళా డాక్టర్ని నీచంగా మాట్లాడాడు, ఈరోజు మాట్లాడు.
ఆడ ఎగ్జిబిషన్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడు. నిన్నటికి నిన్న మీ సొంత మీ సొంత కార్యకర్త, మీ నాయకుడు ఆయన వైన్ షాప్ తగలబెట్టారు కదా, దాని గురించి మాట్లాడు. తగలబెడితే అతను నేను నేను తగలబెట్టాను అని దొరికినవాడు ఏం చెప్తాడు? నేను మందుకు డబ్బులు వేస్తే ఆ ఆ నాకు వెంటనే నాకు డబ్బు ఇవ్వలేదన్నారని, డబ్బు ఇవ్వలేదంటేనే తగలబెట్టేస్తారండి? అలా కాదు, దానికి కేసు పెట్టినారు పోలీసు వాళ్ళు. దాని మూలాలు ఎవరు, దాని ఆర్థిక మూలాలు ఎవరు, ఎవరు ఎవరు కల్పించారు, ఎవరు ఎలా చేస్తున్నారు? నాకు భాగం ఇస్తావా లేదా నువ్వు పోతావా, నాకు భాగం ఇస్తావా నువ్వు పోతావా? ఒక్కడు టెండర్ వేస్తే ఒక్కరిని కూడా ఒక్కరిని కూడా బతకనిరా మీరు అనంతపురంలో అనని ఈ MLA గారిని అడుగుతున్నాం. ఇంకొక ఇంకొక మాట అడుగుతున్నాం MLA గారు, మీకు నీతి నిజాయితీ ఉంటే వెంటనే రాజీనామా చేయండి, రండి ప్రజలకి గెలుదురు. లేదా ఈ రోజు నుంచి నోరు మూసుకోండి. నోరు ఎత్తి ఇంకొకసారి ప్రజలను మాట్లాడినారంటే ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఏం చేస్తున్నారు లోకేష్ గారు? మీకు నిజాయితీ ఉంటే చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ అనే ఎక్కడైనా మీకు ఒక టెన్ పర్సెంట్ ఉంటే వెంటనే వెంటనే దగ్గుబాటి ప్రసాద్ గారిని సస్పెండ్ చేయండి, మీ నిజాయితీ నిరూపించుకోండి. కనీసం త్రీ మ్యాన్ కమిటీ వేయండి, కనీసం ఎక్స్ప్లెనేషన్ అడగండి. ఏమీ అడగలేదు అంటే, ఏమీ చేయలేదంటే ఇన్ని దందాలు ఇన్ని దారుణాలకు మీరే కారణం. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే జరిపిస్తున్నారు అని అనంతపురం ప్రజలు అనుకుంటున్నారు, మేము కూడా అనుకుంటున్నాం, మేము కూడా భావిస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం. ఇట్లనే రిపీట్ అయినా అంటే ఖచ్చితంగా నిన్న చెప్పారు మా అక్క చెల్లెమ్మలు కమ్యూనిస్టు వాళ్ళు, ఏమని చెప్పారు? మీ ఇట్లని మీ ఇట్లనే చేస్తే పొరకలు తీసుకొని మీ ఇంటికి వస్తాం, మీ ఇంటి గోడలు పగలు కొడతాం, మీ ఇంట్లోకి వస్తామని. అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. జూనియర్ ఎన్టీఆర్ గారు గమనుండడానికి అది మీ ఇంటి సమస్య అనుకున్నాం, ఇది ప్రజల సమస్య, ప్రజా సమస్య, ప్రజా ఉద్యమం. మహిళలు ఉద్యమించినారంటే నీకు తెలియదు ప్రసాద్ గారు, మీకు రాజకీయాలు రాజకీయాలు వచ్చినారనుకో బయటికి మహిళలు అప్పుడు తెలుస్తుందని తెలియజేస్తున్నాం. ఇంకొక విషయము, మొన్న ఎవరో ఒక జర్నలిస్ట్ అన్నారండి, ఇది మా మాకు సంబంధించిన విషయము, వైఎస్ఆర్సీపీ మహిళలు కూడా భూ కబ్జాలో ఎవరో ఉన్నారు అని మాట్లాడారు. అది ఎవరైనా ఉంటే మీరే ఖచ్చితంగా బయట పెట్టాలి, లేకుంటే వైసీపీ మహిళలకు క్షమాపణ చెప్పాలని కూడా మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాను. దయచేసి మీరు ఏమైనా మాట్లాడేటప్పుడు ఏమైనా మీకు స్వేచ్ఛ ఉంది, మాట్లాడండి, కానీ కొంచెం మంచి చెడు ఆలోచన చేసి మాట్లాడాలని చెప్పి వాళ్ళు అట్లా కూర్చుంటారప్ప.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. అంటే టీడీపీ కూటమి ప్రభుత్వము దగ్గుబాటి ప్రసాద్ గారు అధికారంలోకి వచ్చాక, అంటే ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నప్పటి నుంచి అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కటి పట్టించుకొని పాపానికి పోలే. అభివృద్ధి అంటే ఇంకేదీ లేదు, అభివృద్ధిలో శూన్యం టీడీపీ ప్రభుత్వం. జగనన్న హయాంలోనే అభివృద్ధి అంతా మొత్తం జరిగిందనమాట. ఇక్కడ వీళ్ళకి ఏమంటే మద్యము ఒక ఏరలాగా పా ప్రవహించడం చూడడము, దాంట్లో నుంచి వచ్చే ఒక ఆ పర్సంటేజ్ చూడడము, ఒక అంటే మటన్ వ్యాపారస్తులు కానీ చికెన్ వ్యాపారస్తులకు కానీ వాళ్ళని కూడా వదులుకోకుండా ప్రతి ఒక్కరికి పర్సంటేజ్ కావాలా. చిరు వ్యాపారస్తుల నుండి అధిక వ్యాపారం మద్యం దుకాణముల వరకు ప్రతి ఒక్కరి దగ్గర పర్సంటేజ్ తీసుకోవడము, వాళ్ళు ఇబ్బంది పెట్టడము. అంటే ప్రత్యేకంగా ఈయన దగ్గుపాటి ప్రసాద్ గారు గంగారాం అనే అతనితో అతను సంబంధించి దగ్గుపాటి ప్రసాద్ గారు అతని ద్వారా అన్ని పర్సంటేజ్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఈ ఒక్క అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరూ దగ్గుపాటి ప్రసాద్ గారు MLA గారు అంటేనే ఆయన అభివృద్ధి కాదు, ఆయన అంతా దోచుకోవడము పంచుకోవడము ఇవన్నీ ఒకటే ప్రత్యేకంగా ప్రణాళికంగా చేస్తున్నారు దగ్గుపాటి ప్రసాద్ గారు. ఈ ఒక టీడీపీ కూటమి ప్రభుత్వం ఎప్పుడు వెళ్ళిపోతుంది అని ప్రజలు చాలా ఎదురు చూస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో సత్తా చాటుకొని ప్రతి ఒక్కరూ టీడీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ఈ మహిళా విభాగం తరపున కోరుతున్నాను.
మాట్లాడతారు.